సో ఈరోజు చెప్పుకోండి చూద్దాం. సో పొడుపు కథలు వేసేసుకుందాం. సో ఇంకెవరైనా రాకపోతే తొందరగా వచ్చేయండి. సో ఈరోజు అయితే కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్, ఒక fifty minutes ten minutes maybe late అనుకుంటా. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా తొందరగా లైవ్లోకి వచ్చేయండి. చెప్పుకోండి చూద్దాం, ప్రశ్నలు వేసుకుందాం. సో ఇంకెవరైనా లైవ్లోకి రాకపోతే తొందరగా లైవ్లోకి వచ్చేయండి. సో ఈరోజైతే చెప్పుకోండి చూద్దాం, చిలిపి ప్రశ్నలు పొడుపు కథలు వేసుకుందాం. సో ఈరోజు కొంచెం లేట్ అయింది, ఆలస్యం అయిపోయింది, ఒక టెన్ మినిట్స్ లేట్ అయిపోయింది. సో ఇంకెవరైనా మన Special andhra Ruchulu subscribe చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్కి. Please support me, like and share, subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి షేర్ చేయండి. సో మొదటి చెప్పుకోండి చూద్దాం. అందరికి అందరినీ పైకెక్కిస్తుంది, తాను మాత్రం పైకెక్కలేదు. ఏమిటది? అందరినీ పైకెక్కిస్తుంది, తాను మాత్రం పైకి ఎక్కలేదు. ఏమిటది? అందరినీ పైకెక్కిస్తుంది, తాను మాత్రం పైకి ఎక్కలేదు. ఏమిటది? సో తొందరగా లైవ్లోకి వచ్చేయండి. స్టార్ట్ చేసేసుకున్నాం, లైవ్ స్టార్ట్ అయిపోయింది. సో చెప్పుకొని చూద్దామనేది కూడా చిలిపి ప్రశ్న అనేది స్టార్ట్ చేసేసాను. అందరినీ పైకెక్కిస్తుంది, తాను మాత్రం పైకి ఎక్కలేదు. ఏమిటది? బ్యాక్ సైడు వైరింగ్ కనిపిస్తుందని ఎవరు ఏమనుకోవద్దు, చాలా గలీజ్గా ఉంది బ్యాక్ సైడ్ వైరింగ్ అనేది. సో లైవ్లోకి వచ్చి టూ మినిట్స్ అయిపోయిందండి, ఇంకా ఎవరు రాలేదు. ఆల్రెడీ చెప్పుకోండి చూద్దాం, చిలిపి ప్రశ్న కూడా వేసేసాను. అందరినీ పైకి ఎక్కిస్తుంది, తాను మాత్రం పైకి ఎక్కలేదు. ఏమిటది? ప్లీజ్ వచ్చేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. So నాకు వాచ్ అవర్ అయితే చాలా తక్కువగా ఉంది. సో కొంచెం టైం చూసుకొని లైవ్ చేస్తున్నాను రోజు కూడా. Please support me my channel. అందరినీ పైకెక్కిస్తుంది, తాను మాత్రం పైకి ఎక్కలేదు. ఏమిటది?
తొందరగా ఆన్సర్ చెప్పండి. లైవ్లోకి వచ్చే వాళ్ళకి ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే చెప్పండి. సో అందరినీ పైకి ఎక్కిస్తుంది, తాను మాత్రం పైకి ఎక్కలేదు. సో ఝాన్సీ రాణి హాయ్ అండి. హాయ్ అండి ఝాన్సీ రాణి గారు. సో చెప్పుకోండి చూద్దాం, స్టార్ట్ అయిపోయిందండి. సో మీకోసం మళ్ళీ అడుగుతున్నాను, అందరినీ పైకి ఎక్కిస్తుంది, తాను మాత్రం పైకి ఎక్కలేదు, ఏమిటది ఝాన్సీ గారు? అందరినీ పైకి ఎక్కిస్తుంది, తాను మాత్రం పైకి ఎక్కలేదు, ఏమిటది? సో మీకు ఆన్సర్ తెలిసే ఉంటుంది. అందరినీ పైకెక్కిస్తుంది, తాను మాత్రం పైకి ఎక్కలేదు. ఝాన్సీ రాణి గారు స్టెప్స్ అండి. అవునండి, స్టెప్స్ అన్నా నిచ్చెనన్నా ఒకటేను. సో రైట్ ఆన్సర్ నిచ్చెన అండి. సో నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ అండి. తెల్లని సువాసనల మొగ్గల ఎర్రగా పూసి మాయమైపోతుంది, ఏమిటది? తెల్లని సువాసనల మొగ్గ ఎర్రగా పూసి మాయమైపోతుంది, ఏమిటది? తెల్లని సువాసనల మొగ్గ ఎర్రగా పూసి మాయమైపోతుంది, ఏమిటది? కర్పూరం. వామ్మో, చాలా ఫాస్ట్గా ఉన్నారండి మీరు ఝాన్సీ రాణి గారు. సో ఆల్రెడీ మీకు తెలిసినవే అనుకున్నాను, సో చాలా ఫాస్ట్గా చెప్పేస్తున్నారు. సో ఇంకోటి చెప్ అడుగుతున్నానండి, నేను కేర్ఫుల్గా అడగాలనిపిస్తుందండి. ఝాన్సీ రాణి గారు చాలా ఫాస్ట్గా చెప్పేస్తున్నారు. అగ్గిపెట్టెలో ఇద్దరు పోలీసులు, ఏమిటది? అగ్గిపెట్టెలో ఇద్దరు పోలీసులు. ఝాన్సీ రాణి గారు, అగ్గిపెట్టెలో ఇద్దరు పోలీసులు, ఏమిటది? ఝాన్సీ రాణి గారు కాదండి, అగ్గిపెట్టెలో ఇద్దరు పోలీసులు, ఏమిటది?
వేరుశనక్కాయ. అవునండి, కరెక్ట్ ఆన్సర్ వేరుశనక్కాయ. సో మీతో చాలా ఫాస్ట్గా చెప్పేస్తున్నారండి. డిఫికల్ట్ క్వశ్చన్స్ ఇంకా నేను ప్రిపరేషన్ చేసుకోవాలి. సో మా ఫ్రెండ్స్కి మా కొలీగ్స్కి అడుగుతాను. సో నేను జాబ్ చేసిన అక్కడ మా కొలీగ్స్ కూడా ఇంకా అడగాలి, చాలా టఫ్గా ఉండేవి అడగమంటాను. నేను గ్యాదర్ చేసుకొని ఇక నేను రేపటి నుంచి అయితే చాలా టఫ్ క్వశ్చన్స్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. చాలా ఫాస్ట్గా చెప్పేస్తున్నారు ఝాన్సీ రాణి గారు. సో ఇంకో చిలిపి ప్రశ్న స్టార్ట్ చేసుకుందామండి. చెట్టుకు కాయని కాయ కరకరలాడుతుంది, ఏమిటది? చెట్టుకు కాయని కాయ కరకరలాడే కాయ ఏమిటది? చెట్టుకు కాయదండి ఆ కాయ, బట్ కరకరలాడుతుంది, ఏమిటది? కజ్జికాయ. వామ్మో, కజ్జికాయ కరెక్ట్ ఆన్సర్ అండి. ఇంకోటండి, పర్ఫెక్ట్గా చెప్పారు. రెక్కలు లేని పిట్ట గూటికి సరిగ్గా చేరవేస్తుంది. రెక్కలు లేని పిట్ట గూటికి సరిగ్గా చేరవేస్తుంది, ఏమిటది? చేరినది. సారీ అండి, చేరినది. రెక్కలు లేని పిట్ట గూటికి సరిగ్గా చేరినది, ఏమిటది? సో ఇంకెవరైనా లైవ్లోకి రాకపోతే తొందరగా లైవ్లోకి వచ్చేయండి. ఝాన్సీ రాణి గారు అయితే చాలాటికి సమాధానం చెప్పేస్తున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా. సో రేష్మ రాలేదు, వాసు గారు రాలేదు, పవన్ కుమార్. సో తొందరగా వచ్చేయండి. ఝాన్సీ రాణి గారు ఏమో, అయ్యో మీరేమో అంటే ఎలా అండి, మీకు ఆన్సర్ తెలుసు, కొంచెం థింక్ చేయండి. రెక్కలు లేని పిట్ట గూటికి సరిగ్గా చేరేసింది చేరవేసింది, ఏమిటది? ఝాన్సీ రాణి గారు మీరు చెప్పేయగలరు. రెక్కలు లేని పిట్ట గూటికి సరిగ్గా చేరవేస్తుంది, ఏమిటది? రెక్కలు లేని పిట్ట గూటికి సరిగ్గా చేరవేస్తుంది, ఏమిటది? ఆన్సర్ రిలీజ్ చేసేయమంటారండి ఝాన్సీ రాణి గారు. మీకు తెలియకపోవడం ఏంటండి, అంత ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తారు.
ఇంకోసారి అడుగుతున్నానండి. రెక్కలు లేని పిట్ట గూటికి సరిగ్గా చేరవేస్తుంది. ఏరోప్లేన్ కాదండి, రాంగ్ ఆన్సర్. అది ఇంటి వరకు మనకు రాదు కదండి. గూటికి అంటే ఇంటి వరకు చేరవేస్తుంది. ఏరోప్లేను మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి కానీ మన ఇంటికి రాదు కదండి అది. రెక్కలు లేని పిట్ట గూటికి సరిగ్గా చేరవేస్తుంది. సో ఆన్సర్ రిలీజ్ చేసిమంటారండి ఝాన్సీ రాణి గారు. సో మీరు చెప్పకపోవడం ఏంటండి? హాయ్ సంతు, హాయ్ అండి. మీ మేరు మీ పేరేటో మెన్షన్ చేయండి. నా పేరు బాగా చెప్పారు కరెక్ట్గా, హాయ్ సంతు అని. సో మీ పేరు మెన్షన్ చేయండి. ఏదో మీ మొబైల్ తాలూకా ఇది వచ్చింది. రాధా, ఓ thank you అండి రాధా గారు. హాయ్ సన్ రాధా గారు. సో మీకోసం మళ్ళీ అడుగుతున్నానండి. రెక్కలు లేని పిట్ట గూటికి సరిగ్గా చేరవేస్తుంది, ఏమిటది? సో రాధా గారు ఆన్సర్ మీకు తెలిస్తే చెప్పండి. ఝాన్సీ రాణి గారు అయితే చెప్పలేకపోయారు. నేను మీ విలేజ్, ఓ మా విలేజేనండి. ఓకే ఓకే, ఆన్సర్ తెలిస్తే చెప్పండి రాధా గారు. ఝాన్సీ రాణి గారు టెల్ మీ ఆన్సర్ అంట. సో ఆన్సర్ అయితే తెలియజేస్తున్నానండి. ఉత్తరం అండి. రెక్కలు లేని పిట్ట గూటికి సరిగ్గా చేరవేస్తుంది, ఉత్తరం అండి, లెటర్. సో ఇదైతే నేను బాగా బాగానే అడిగానని అనుకుంటున్నాను. ఝాన్సీ రాణి గారు అయితే చెప్పలేకపోయారు. ఏమడిగినా కూడా టపా టపా ఆన్సర్స్ చెప్పేస్తున్నారు. ఇంకో చి చిలిపి ప్రశ్న అండి. ముళ్ళ కంచెలో మిఠాయి పొట్లం. ముళ్ళ కంచెలో మిఠాయి పొట్లం ఏమిటది? ముళ్ళ కంచెలో మిఠాయి పొట్లం. రాధా గారు తెలియదు, తెలియదంటే అవదండి, థింక్ చేయండి తెలుస్తుంది. తేనె పట్టు. వెరీ గుడ్ అండి ఝాన్సీ రాణి గారు. ఇంత ఫాస్ట్గా చెప్పేవారు ఉత్తరం నేను చెప్పలేకపోయారేటండి. సో తేనె పట్టు వెళ్ళానండి ఝాన్సీ రాణి గారు. సో ఇంకో చిలిపి ప్రశ్న. అడవిలో పుట్టింది అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చి తైతక్కలాడింది. అడవిలో పుట్టింది అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చి తైతక్కలాడింది, ఏమిటది?
కవ్వం. అవునండి, కరెక్ట్ ఆన్సర్. రాధా గారు కవ్వం బాగా చెప్పారండి. సో ఝాన్సీ రాణి గారు కూడా చెప్పేశారు. మీరు ఒక్క టూ మినిట్స్ లేట్ అయ్యారండి రాధా గారు. ఇంకోటండి, జీడివారి కోడలు సిరిగ సిరిగల వారి ఆడపడుచు వయసులో వయసులో కులికే వయ్యా వయ్యారి. సో వైశాఖ మాసంలో వస్తుంది. ఇంకోసారి అండి, సో కొంచెం మిస్టేక్స్ ఉంటే ఏమనుకోవద్దు. జీడివారి కోడలు సిరిగల వారి ఆడపడుచు వయసులో కులికే వయ్యారి వైశాఖ మాసంలో వస్తుంది. ఏమిటది? జీడివారి కోడలు సిరిగల వారి ఆడపడుచు వయసులో కులికే వయ్యారి వైశాఖ మాసంలో వస్తుంది. ఏమిటది? మీకే తెలియాలి, నాకు తెలుసండి, నాకు ఆన్సర్ తెలుసు. సో మీకు తెలిస్తే చెప్పండి రాధా గారు. జీడివారి కోడలు. ఝాన్సీ రాణి గారు కోకిల కాదండి, మేబీ అయ్యి ఉండొచ్చు, కానీ నాకు వచ్చిన ఆన్సర్ అయితే అది కాదు. జీడివారి కోడలు సిరిగల వారి ఆడపడుచు వయసులో కులికే వయ్యారి వైశాఖ మాసంలో వస్తుంది. రాధా గారు ఆన్సర్ చెప్పండి. కొంచెం ప్రయత్నించండి, చెప్పేస్తాను ఆన్సర్ కూడా. ఏమైనా థింక్ చేస్తే ఏమైనా వస్తుందేమో. సో ఝాన్సీ రాణి గారే చెప్పవచ్చు నాకు తెలిసి, ఆవిడ చాలా ఫాస్ట్గా చెప్పేస్తున్నారు అన్నీ కూడా. రాధా గారు అంత బ్రెయిన్ లేదు, బ్రెయిన్ యూజ్ చేస్తే బ్రెయిన్ ఉంటుందండి, యూజ్ చేయకపోతే లేదని అనుకుంటాం. సో మీ బ్రెయిన్ని యూజ్ చేయండి, ఆన్సర్ వస్తుంది. సో ఇంకోసారి అడుగుతున్నానండి, జీడివారి కోడలు సిరిగల వారి ఆడపడుచు వయసులో కులికే వయ్యారి వైశాఖ మాసంలో వస్తుంది.
ఆన్సర్ రిలీజ్ చేసేయమంటారండి. సో ఈరోజు మన టైం కూడా అయిపోయింది, హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది. సో మనం నైన్ ఫిఫ్టీన్ కల్లా క్లోజ్ చేసేద్దాం. ఆన్సర్ చెప్తే సో ఈరోజు క్లియర్ స్టాప్ చేసేద్దామండి. రేపు మరికొన్ని సరదాగా కాసేపు చేసుకుందామండి. ఓకే ఓకే బాయ్ అండి. ఆన్సర్ చెప్పి వెళ్ళండి రాధా గారు, బాయ్ చెప్పడం కాదు. సో మీరు ఫాలో అవ్వండి. సో నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆన్సర్ చెప్పి బాయ్ చెప్పేయండి రాధా గారు. సో ఆన్సర్ రిలీజ్ చేసేయమంటారా అండి? ఫాలో అవుతున్నాను, thank you అండి. ఫాలో అవ్వడం కాదు, మీ ఫ్రెండ్స్కి మీ కొలీగ్స్కి కూడా షేర్ చేసి ఫాలో అవ్వమని చెప్పండి. సో ఆన్సర్ రిలీజ్ చేసేస్తున్నాను. ఝాన్సీ రాణి గారు ఆన్సర్, అయ్యో మీకు ఈ ఆన్సర్ తెలియకపోవడం ఏంటండి. సో మామిడి పండు అండి. సో మామిడి పండు ఆన్సర్ అయితే చెప్పేశాను. జీడివారి కోడలు సిరిగల వారి ఆడపడుచు వయసులో కులికి వయ్యారి వైశాఖ మాసంలో వస్తుంది, మామిడి పండు అండి. మేబీ ఝాన్సీ రాణి గారు మీరు కోకిల చెప్ చెప్పారు కదా, మేబీ అయి ఉండొచ్చు, కానీ నాకు వచ్చిన ఆన్సర్ అయితే మామిడి పండు. So okay friends, bye bye. ఈ రోజుకైతే లైవ్ కంప్లీట్ చేసేసుకుందాం. సో రేపు కరెక్ట్గా ఎయిట్ థర్టీ కల్లా స్టార్ట్ చేసుకుందాం. మరి కొంచెం సరదాగా కాసేపు చేసుకుందాం. ఓకే రాధా గారు, bye, good night. All of you good night.